చిరంజీవి కళాపరిషత్ ఆపన్న హస్తం. క్యాన్సర్ రోగికి విరాళం, నిత్యావసర సామాగ్రి పంపిణీ, పిల్లలకు ఉచిత విద్య, ఉద్యోగం. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న, దయగల హృదయమే దైవ మందిరం అని పద్మభూషణ్ డాక్టర్ చిరంజీవి కళాపరిషత్ నిర్వాహకులు నిజం చేసి చూపించారు. నగరంలోని డబా గార్డెన్స్ ప్రాంతానికి చెందిన పి లావణ్య క్యాన్సర్ వ్యాధి బారిన పడి తీవ్ర అవస్థలు పడుతోంది. నాలుగో దశలో ఉన్న క్యాన్సర్ నయం చేయించడానికి లావణ్య కుటుంబం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకు భర్త పెనుమత్స వర్మ ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూనే భార్య లావణ్యకు వైద్యం చేయిస్తున్నారు. అయితే ఈ విషయాన్ని చిరంజీవి కళాపరిషత్ అధ్యక్షులు గెంబలి జగదీష్ దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో జగదీష్ తన మిత్ర బృందం సహాయం తీసుకుని లావణ్యకు సహాయం చేసేందుకు ముందుకు వచ్చారు. గురువారం నగరంలోని పౌర గ్రంథాలయంలో కార్పొరేటర్ కందుల నాగరాజు, సింహాచల దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు తదితరుల చేతుల మీదుగా 25,000 రూపాయల ఆర్థిక సాయాన్ని లావణ్య కుటుంబీకులకు అందజేశారు. జగదీష్ చేసిన సాయం మరవలేనిదంటూ లావణ్య భర్త వర్మ ధన్యవాదాలు తెలిపారు. సినీ నటుడు రవితేజ లావణ్య ఇద్దరు పిల్లల్లో కుమార్తెను దత్తత తీసుకుని చూసుకుంటానని భరోసా ఇచ్చారు. పలువురు దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సాయం చేశారు. గౌరవాధ్యక్షురాలు విజయరమణి చీరలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Bayya Srinivas, B Srinivas Patnaik, N Srinivasarao, Telugu Desam party నాయకులు కోరాడ శ్రీనివాసరావు, నవీన్, విశ్వేశ్వరరావు, అర్జునరావుతో పాటు అనేక మంది పాల్గొన్నారు.
విద్యా బుద్ధులు నేర్పించి భవిష్యత్తులో బాగా ఎదగాలని, అలాగే మరి తండ్రి గారు కూడా నేను సూచన చేస్తున్నాను. ఏమండి, మీరు పిల్లలను నిర్లక్ష్యం చేయకండి, వాళ్ళ బాధ్యత వహించండి, వాళ్ళ మీద ఏదైనా అవసరం ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మా జగదీష్ గారు, మా శ్రీనివాస్ గారు, మేము మీకు ఎప్పుడు తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే పిల్లలు మాత్రం బాగా చూడండి, ఎందుకంటే ఇవాళ ఇక్కడ తల్లి లేకపోతే ఎంత కష్టమో ప్రతి ఒక్కరికి తెలుసు. తల్లి లేని వాళ్ళకి తల్లిదండ్రులు బాధ, దాని అవసరం ఏంటి, దాని ఇదేంటి తెలుస్తుంది. తండ్రి ఎంత ఉన్నప్పుడు కూడా, ఎంత కష్టపడినప్పుడు కూడా తల్లి ఆలన పాలన కంపల్సరీ కావాలి. మరి ఆవిడ అనారోగ్యంగా ఉన్నారు కాబట్టి ఆవిడ కూడా వీలంత వరకు ఆ భగవంతుడి వల్ల కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి
డాక్టర్ చిరంజీవి కళా పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా అభినందనీయం. మరి పెద్దలు చాలా మంది చెప్పారు. మరి ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సోదరుడు నాగరాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా కులంలో, మా వైశ్య కులంలో చాలా మంది వ్యాపారాలు ఎలా అభివృద్ధి చేయాలి, వారు ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తారు. కానీ మా సోదరుడు జగదీష్ మధ్యగా ఎప్పుడు సోషల్ సర్వీస్, ప్రజాసేవ సంక్షేమంగా ముందుకు వస్తూ నిరంతరం ఎప్పుడూ కూడా ప్రజలకు సేవ చేయాలని ఆలోచన రావడం అనేది మా కులంలో చాలా ఆయన ప్రత్యేకంగా ఒక జిల్లా ప్రెసిడెంట్ గా అభినందిస్తున్నాను.
మరి ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు తప్పకుండా నా వంతు సహాయం కూడా మీకు ఎప్పుడు చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. పెద్దలు చాలా విషయాలు చెప్పారు. సేవ అనేది గుడికి వెళ్తే రాదు, మనం చేసే కార్యక్రమాలే ఉండాలి. భగవంతుడు ఎప్పుడు కూడా ఏ రోజైనా గుడికి వెళ్ళి స్వామి నాకు ఇది కావాలి అంటే ఏ రోజు మనకి ఆ దేవుడు ఎప్పుడు మనకు కరుణించడు. ఏ ఆలోచన లేకుండా స్వామికి నిండు మనసుతో మనం రాముగారు రావద్దు ఆ స్వామివారికి పూజలు చేస్తే తప్పకుండా ఆ దేవుడే కరుణిస్తాడు. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసి దాతలందరూ కూడా మరి ఆ భగవంతుడు అన్ని వేళ తోడుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులు
క్లాసులో బాగా చదువుతారు, కొడుతున్నారు నాన్న విను.
గబ్బల జగదీష్ గారు చిరంజీవి కళా పరిషత్ తరఫున ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. సోదరుడు నేను ఫోన్ చేసి అన్నయ్య అనగానే ఇలా చెప్పగల విషయం, తమ్ముడు ఏం కావాలని అడిగాను. అదే విషయం అడిగాను, నా వంతు ఏం చేయాలంటే అన్న ఏ వద్ద నన్ను వస్తే చాలని అన్నాడు. అలాగా మీ అన్నయ్య కందుల నాగరాజు గారు కూడా వస్తున్నారని చెప్పారు. నాగరాజు గారు కూడా పర్సనల్ గా రేపు వాళ్ళని ఇంటికి పిలిచి సాయం చేస్తారు నాగరాజు కూడా. ఎందుకంటే మనం ఇన్ని విషయాలు చెప్పక్కర్లేదు, వేదిక మీద అందరూ కూడా మనందరం కూడా పెద్దలు వివిధ రకాల కార్యక్రమాల్లో కలుసుకుంటాం. జగదీశ్ కార్యక్రమానికి సంకల్పం తలపెట్టాడంటే దానికి ఒక చెయ్యి వేసుకుంటే వెళ్ళిపోవడమే. మనిషి ఒక చెయ్యి వేస్తే ఏ పని అయినా సరే అది సులభంగా పూర్తి అయిపోద్ది. మా విజయం ఉంది, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి 2 సంవత్సరాల కాడ నుంచి ఎంతైనా సాయం అడిగితే ఏదో ఒకటి చేస్తూనే ఉంటది, తెలుసు మీ అందరికీ కూడా. అలా మనం అందరం కూడా అలాగా సాయం చేయడమే మనందరికీ ఇతోధిక లక్ష్యం. ఆ సాయం చేయడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి, మంచి ప్లాట్ఫామ్ చిరంజీవి కళా పరిషత్ తరఫున మీరు మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దయార్థ హృదయులే. ఎవరో తోచిన ఇందాక నాతో చెప్పారు, తమ్ముడు నేను కూడా రేపు ఇంటికి పిలిచి సాయం చేస్తాను, ఇవాళ జగదీష్ పెట్టాడు కదా అన్నాడు. అలా ఏంటంటే నేను కూడా అడిగాను, ఫోన్ చేయగానే తమ్ముడు ఏం సూటిగా అడిగాను, తమ్ముడు ఏం కావాలని అని, ఏ వద్దు నేను ఇవ్వని అన్నాడు. మేము కూడా జర్నలిస్టులు అయినప్పటికీ కూడా అనేక సాయాలు చేస్తుంటాం. ప్రతి ఏటా కూడా వివేకానంద అనాథాశ్రమానికి నా వంతు 1,00,000 రూపాయలు ఇస్తాను విరాళం. అలా కొన్ని సంవత్సరాలకు ఇస్తుంటాం, కానీ బయటికి చెప్పం. ఇప్పుడు ఈ లావణ్యనే ఈ వ్యాధిగ్రస్తులకి మనం చేయాల్సింది చేస్తే మిగతాది ఈ ఊర్లో చాలా మంది దాతలు ఉన్నారు, ఎవరి వంతు వాళ్ళు చేస్తే వాళ్ళ కుటుంబానికి భరోసాగా ఉంటది. ఏదేమైనా మీరు మంచి కార్యక్రమం తలపెట్టారు, ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే రేపు పొద్దున ఇదే సమస్య మన బంధువులకు రావచ్చు, మన దగ్గరలకు రావచ్చు, చుట్టాలు రావచ్చు, కానీ తలా ఒక చేస్తే ఎంత సులభంగా ఉంటుంది అన్నది ఒక అందుకు చక్కని ఈ వేదిక, ఈ ప్లాట్ఫామ్. జగదీష్ని మరోసారి నేను అభినందిస్తూ, మరి సోదరులు అల్లిపురం సుబ్బరామరెడ్డి అంటారు కందుల నాగరాజు గారిని, సుబ్బరామరెడ్డి శివలింగం పెట్టకపోయినా సుబ్బరామరెడ్డి గారు పెట్టి పూజ చేస్తున్నారు మన అందరితోనే. మొన్న తన పుట్టినరోజు జరుపుకుంటే 10,000 మంది పేదలకు ఉదయం నుంచి సాయంత్రం వరకు చీరలు పంచలేకపోయాం.
వుడ్డు. అలా ఏంటంటే నిరంతరం కూడా ఎవరింట్లో అయితే ఈ సేవా కార్యక్రమం జరిగితే వాళ్ళకి భగవంతుడు ఎప్పుడు కూడా వెళ్తుంటే వస్తూనే ఉంటది. కానీ దాతృత్వం ఉండాలి, అది మెయిన్. చాలా మంది ధనవంతులు ఉన్నాయి, చాలా మంది డబ్బులు ఉన్నాయి, కానీ దాతృత్వం ఉండదు. చనిపోయిన తర్వాత ఎక్కడ ఉన్నాయో కూడా వాళ్ళకి తెలియకుండా పోద్ది. అలా కాకుండా ఉన్నంతలోనే మన భార్య పిల్లలకు కొంత సాయం ఉంచుకొని మిగతాది దాన ధర్మాలు చేసినట్లయితే ఆ కుటుంబాలకు ఖచ్చితంగా ఆ భగవంతుడు మేలు చేస్తాడని తెలుసుకుంటూ మరి మంచి కార్యక్రమం మా జర్నలిస్ట్ సోదరులు కూడా అందరం కూడా మేము కూడా ప్రసాద్ వచ్చాడు, ప్రసాద్ కూడా జర్నలిస్టులకు సేవ చేస్తారు. అలా మేము కూడా ఎవరికి తోచిన రీతిలో వారికి చేస్తాం. మనం పరిమితికి మించి చేయలేం, కానీ పరిమితికి లోపు చేయగలం. ఏదేమైనా ఈ కార్యక్రమంలో మీ అందరితో కలిసి దయా శ్రీనివాస్ చెప్పాడు, సాయం చేయడానికి ఇంకా కళాకారులు సంఘాలతో పని లేదు, అందరం ఒకటే ప్లాట్ఫామ్. రవితేజ ఉన్నాడు, అలాగే శ్రీనివాసరావు గారు ఉన్నారు, పట్నాయక్ ఉన్నాడు, వీళ్ళందరూ కూడా మనందరం కూడా రెగ్యులర్గా కలుసుకునే వాళ్ళమే. మా నవీన్ ఉన్నాడు, నీకు బాగా భారతదేశంలో ఏ ప్రాంతం వెళ్ళినా నవీన్ అక్కడి నుంచి కూడా ఫోన్ చేస్తాడు, నేనున్నానని. మనందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ మనకి భగవంతుడు కల్పించిన మేరకు 10 మందికి సాయం చేస్తూ మనం అందరికీ బాసటగా నిలిస్తే ఖచ్చితంగా మనకి మన కుటుంబానికి కూడా మంచి జరుగుతుందని ప్రత్యేకంగా ఆ కుటుంబానికి కూడా ఎవరైతే ఉన్నారో లావణ్య గారి కుటుంబానికి కూడా ఎప్పుడు కూడా ఆశీర్వదించాలని, ఎప్పుడు కూడా ఒకటే సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలిగా నేను ఉన్నప్పటికీ కూడా నాకు కలిగిన రీతిలో మనం స్వామికి ఇచ్చలేకపోయినప్పటికీ కూడా ఏదో దాంట్లో మన హస్తం ఉన్నారు, మనం కలిగినంత వరకు ముందుకెళ్లాలన్న సంకల్పం ఉన్నది. ఏదైనా జగదీష్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా ఇటువంటి.